ఉదయకాలపు ప్రార్థన. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియా పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు, పోషించినారు, సంరక్షించినారు. దేవా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు. దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు తండ్రి. అయ్యా, ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా అయోగ్యులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు తండ్రి. వారికంటే మేము గొప్పవారమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవులెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పక్షమున ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు పరిశుద్ధ స్థలముగా ఉన్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమండలం మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములను నిర్మించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రధాన యాజకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇశ్రాయేలు సృష్టికర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్రయదుర్గమైన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనంత జ్ఞాని అయిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతి సుందరుడువైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మృత్యుంజయుడవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధానకర్తయగు అధిపతి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆది సంభూతుడవైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులమైన మా కొరకు ప్రాణం పెట్టిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవము గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రక్షణకర్తవైన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కరుణా సంపన్నుడవైన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైయున్న మా ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశం మహాకాశం పట్టజాలని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠమని చెప్పిన మా ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఐశ్వర్యం గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతికాంక్షణీయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 10,000 మంది పురుషులతో గుర్తింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ధవలవర్ణుడు రత్నవర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రకాశమానమైన వేకువ చుక్క, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జల్దర వృక్షం వంటి వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కన్యకలచే ప్రేమించబడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శరీరధారి అయి ప్రత్యక్షమైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు కుమారుడని పిలువబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రేమయందు పరిపూర్ణము చెందినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమునకు వెలుగుగా వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమైన వెలుగు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి మనిషిని వెలిగించు వెలుగు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మకమైన సత్యసాక్షి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకల జనులచే స్తుతింపబడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా మాకు తోడయ్యున్న మా పరమ తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదుకు తోడయ్యుండి వర్ధిల్ల చేసిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సముద్రము మీద నడిచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయ్యములను వెళ్ళగొట్టిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లాజరును సమాధి నుండి లేపిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనుల ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బండ నుండి నీళ్లను రప్పించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకల జీవరాశులకు ఆహారమును సమకూర్చుచున్న తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాకు జ్ఞానము దయచెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
శోధింపబడు వారికి సహాయం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారాను మధురముగా మార్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సొమ్మసిల్లు వారికి బలమిచ్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెల్లును గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరికీ బలమును ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మొదటివాడా, కడపటివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారనివాడా, మార్పు లేనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అపరంజిని పోలిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా ఈరే, యెహోవా షాలోం, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా షమ్మా, యెహోవా నిస్సి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కొరకు రక్తమును చిందించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కొరకు సిలువ మరణం పొందిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా గాయములను కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దుఃఖములను తీర్చు దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా, బిడ్డల్ని మీరు రక్షించారు తండ్రి, అత్యధికంగా ఆశీర్వదించినారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన ప్రవ్వా, నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా, మమ్మను మీరు ఆశీర్వదించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమున మీరే మాకు తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. నీ బిడ్డలమైన మమ్మల్ని ఆశీర్వదించండి దేవా. మా కుటుంబాలను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి తండ్రి. ఎందరైతే ప్రియులు ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డల ఆశల్ని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ఎన్నో రకాల కోచింగులు తీసుకుంటూ ఎంతగానో ప్రయాసపడుతున్న బిడ్డల ప్రయాసాన్ని మీరు దీవించండి తండ్రి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి తండ్రి. సంతానం లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఈ దినమున ప్రియులు రకరకాల చెకప్ల నిమిత్తం హాస్పిటల్స్ కు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే బిడ్డలు సుఖమైన ప్రసవం కలగాలని ఆశతో ఎదురు చూస్తున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. యవన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు వివాహాలు జరుపుకుంటుండగా మీరు వారికి తోడై ఉండండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు తొలగించండి ప్రవ్వా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు, యవ్వనస్తులు ప్రతి దినము స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తూ వస్తుండగా మీరే వారికి క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డల్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. ఈ దినమున ఎందరైతే రకరకాల సమస్యలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి, జబ్బులతోటి, నొప్పులతోటి, గాయాలతోటి బాధపడుతున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో, పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలందరినీ ముట్టండి దేవా. స్వస్థపరచండి, బాగు చేయండి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్న వాగ్దానం బిడ్డల పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థిక కొరతల్ని మీరు తీర్చండి దేవా. అప్పుల సమస్యల నుంచి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో కూడా మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం దేవా.
అయ్యా, ఎందరైతే బిడ్డలు బీదరికంలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి స్థితిని మీరు మార్చండి దేవా. నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడుల గుండా వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల అపాయాలను, ఆటంకాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రమాదాల పాలవుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈ రీతిగా నీ బిడ్డలందరినీ మీరు సంరక్షించి భద్రపరచండి తండ్రి. అయ్యా, బిడ్డలకు మీరు తోడుగా ఉండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, బిడ్డల గృహాలను మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ప్రవ్వా బిడ్డలు వారి గృహాలలో మిమ్మును కలిగి ఉండునట్లుగా సహాయం చెయ్యండి. మిమ్మునే అధిపతిగా చేసుకుని నిత్యము మీ యందు ఆనందించే భాగ్యాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. లోకం నుండి విడిపించండి దేవా. పాపం నుంచి రక్షించండి తండ్రి. బానిసత్వం నుంచి బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా నిజముగా పూర్ణ హృదయంతో మిమ్మల్ని వెంబడిస్తున్నారో, మిమ్మల్ని సేవిస్తున్నారో, మిమ్మల్ని ప్రేమిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డల కుటుంబాలను మీరు దీవించమని, వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయచూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అన్న మాట ప్రకారం ఈ దినమున ఎందరైతే వారి పనులలో, వారి ప్రయత్నాలలో మిమ్మును నమ్మి ముందుకు సాగుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనలన్నిటికీ జవాబిచ్చే గొప్ప శక్తి కలిగిన దేవుడవు తండ్రి. మీ నామమున మేమేమి అడిగినను వాటిని పొందుకుంటామని మీరు చెబుతూ వచ్చారు దేవా. అయ్యా, మా పక్షమున మీరు పోరాడండి దేవా. మా శత్రువులతో యుద్ధము చెయ్యండి తండ్రి. మా పరిస్థితులన్నింటినీ మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి పనిలో మీ గొప్ప విజయమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నారో, మానసికంగా కృంగిపోతున్నారో, బలహీనులుగా పడిపోయిన స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. ఎన్నిక లేని స్థితిలో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తృణీకరించబడిన బిడ్డలుగా ఉంటుండగా మీరే వారిని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలు ఎదుర్కొనే సమస్యలను, కష్టాలను మీరు దూరపరచండి. శోధనల నుంచి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి. అలాగే ఈ దినమున దేవా, ఎందరైతే బిడ్డలు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల వృత్తులలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అయ్యా వారి ఉద్యోగం పర్మనెంట్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా బిడ్డల కుటుంబాలను దీవించండి, పిల్లల్ని ఆశీర్వదించండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాపై అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా అధికారుల కుటుంబాలను దీవించండి, వారికి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి. మా దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రియుల ప్రయత్నాలు, పనులను, ప్రయాణాలను మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా రకరకాల పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండండి దేవా. వారి కష్టాన్ని ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా స్టూడెంట్స్ గా ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగాలు చేసే బిడ్డల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. అధికారులుగా ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలైన వారందరికీ పరలోకపు జ్ఞానాన్ని, తెలివిని ధారాళంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఎందరైతే దేవా అయ్యా మిమ్మును మాత్రమే సేవిస్తున్నారో, మీకే మొరపెడుతున్నారో అట్టి బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా ఈ దినమున ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఏ కారణాన్ని బట్టి వారి ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే దేవా మరలా శ్రేష్టమైన చక్కని జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల పట్ల మీరు మేలులు జరిగించండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్యలను, కష్టాలను మీరు దూరపరచండి దేవా. ఈనాడు ప్రభా వారికి ఎదురయ్యే సమస్యలు, బాధల విషయమై మనుషుల మీద ఆధారపడకుండా మీ మీదనే ఆధారపడుతూ మీకే ప్రార్థిస్తూ మీ సహాయాన్ని పొందుకొని సంతోషంగా జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా ఎందరైతే బిడ్డలు గృహాలు అమ్మాలని, కొనాలని, ల్యాండ్ ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. వారి పక్షమున మీరే న్యాయం జరిగించండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. వారి సేవా పరిచర్య అంతటినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభా పుట్టుకతోనే గ్రుడ్డి వారిగా, కృంటి వారిగా, అంగవైకల్యంతో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా బిడ్డల్ని మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి అయ్యా మీ గొప్ప కార్యాలు బిడ్డల జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తూ దేవా, రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, వృద్ధులనందరినీ మీరు రక్షించండి దేవా, భద్రపరచండి తండ్రి. బిడ్డల్ని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా, భర్త వేధింపులను బట్టి, భార్య వేధింపులను బట్టి బాధపడే ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అత్త మామల వేధింపులను మీరు తొలగించండి తండ్రి. అదనపు కట్నం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. గృహహింస నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాలలో మీరే ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. నీ పేరు పెట్టబడిన జనాంగాన్ని మీరు భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండేలాగున కృప చూపించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మీకు తోడయుండి క్షేమంగా నడిపించునుగాక. God bless you.